నంద్యాల బాలికల ఉన్నత పాఠశాలలో చిన్నపాటి వర్షానికి స్కూల్ ఆవరణంలో మొత్తం బురదమయం కావడంతో విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. సమాచారం తెలిసిన వెంటనే డిప్యూటీ విద్యాశాఖ అధికారి శివశంకర్ ప్రసాద్ అక్కడికి చేరుకొని విద్యార్థులు ఇబ్బంది పడకుండా మరమ్మతులు చేస్తామని పేర్కొన్నారు. అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకాన్ని వంటశాలలో గుడ్లు పరిశీలించారు. మెనూ పట్టిక లేకపోవడంతో వాటిని వెంటనే ఏర్పాటు చేయాలని తగు సూచనలు తెలియజేశారు. మధ్యాహ్న భోజన పథకాన్ని డిప్యూటీ జిల్లా విద్యాశాఖ అధికారి శివశంకర్ ప్రసాద్ అక్కడే భోజనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల ప్రభుత్వ బాలికల పాఠశాలను పరిశీలించడం జరిగిందని, ఇక్కడ చిన్నపాటి వర్షానికి పాఠశాల ప్రారంభంలో బురదమయం కావడం జరిగిందని, విద్యార్థులు ఇబ్బందులు పడకుండా ఈ సమస్యను జిల్లా అధికారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కార మార్గం చేస్తామని అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎప్పుడూ లేని విధంగా సన్నబియ్యంతో విద్యార్థులకు భోజనం అందించడం జరుగుతుందని, ప్రభుత్వాన్ని అభివృద్ధించదగ్గ విషయమని, 12వ తేదీ స్కూలు తిరగడం జరిగిందని, స్కూల్లో విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
సన్న బియ్యం ఎక్కడున్నాయి? పాకెట్లు అన్నీ ఉన్నాయి. సన్న బియ్యము, ఫోర్టిఫైడ్ రైస్.
బ్యాగ్లో.
ఇది
ఇదే సార్.
అసలు పిల్లలకు చాలా అదృష్టం ఇది. ఎవ్వరు ఏ గవర్నమెంట్ కూడా చేయలేదు ఇంత ఖర్చు పెట్టి.
సోమవారానికి నేనే చేస్తాను సార్, చెప్పినాను ఆల్రెడీ.
ఏమన్నా కొత్తదమ్మా నువ్వు ఇట్లా పొడి పొడి వచ్చింది?
అవును సార్, కొత్తగా బియ్యము కొంచెము నీళ్ళు ఎక్కువ వేస్తేనేమో వేస్తాం సార్.
నూనె వేయచ్చు కదా దీంట్లో మరి.
కంపల్సరీగా నీళ్ళు వేస్తాం. కొంచెం ఎక్కువ ఉడుకుతేనేమో మెత్తగా అవుతుంది, కొంచెం నీళ్ళు తక్కువ వేస్తేనేమో కాయలు కాయలాగా ఉడుకుతుంది.
అదే కొంచెము నూనె వేస్తే కొంచెము.
ఆంధ్రప్రదేశ్లో అన్ని పాఠశాలలు 12 నుంచి పునఃప్రారంభమైనాయి. ఈరోజు తనిఖీలో భాగంగా మన ప్రభుత్వ ఉన్నత పాఠశాల గర్ల్స్ను సందర్శించడమైనది. ఇక్కడ మొత్తం 711 మంది పిల్లలు చదువుతున్నారు. ఈ రోజు 235 మంది పిల్లలు హాజరైనారు. హాజరైన ప్రతి పిల్లవానికి కూడా యూనిఫామ్స్, బుక్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్న భోజన పథకంలో ప్రభుత్వము చాలా సాహసమైన నిర్ణయం తీసుకొని పిల్లలకు సన్న బియ్యము మంజూరు చేశారు. సన్న బియ్యము క్వాలిటీ కూడా చాలా బాగుంది, అన్నం కూడా. కాబట్టి ఇది ప్రభుత్వాన్ని అభినందించదగ్గ విషయము. ఎందుకంటే రాష్ట్రంలో ఇంతమంది పిల్లలకు సన్నబియ్యం అందజేయడం అనేది, పౌష్టికాహారం అందజేయడం అనేది నిజంగానే గర్వించదగ్గ విషయము. అలా చేయడానికి ప్రభుత్వముకి అభినందన తెలియజేస్తున్నాను. విద్యార్థులు కూడా అందరూ కూడా ఇంకా స్ట్రెంత్ పెరుగుతుంది. ఇక్కడ కొన్ని దృష్టికి వచ్చినాయి, ఇక్కడ అంతా వర్షం నీళ్ళు గ్రౌండ్ ఆగడం ఇవన్నీ కూడా, దాన్ని కూడా మన జిల్లా విద్యాశాఖ గారితో మాట్లాడి దాన్ని చక్కటి పరిష్కారం చూపుతామని ఆశిస్తున్నాను. ఒక పైప్ లైన్ వేసి నీళ్ళని కూడా కాలువలకు పడేట్లు దీన్ని తయారు చేయాలని అనుకుంటున్నాము. అది గత సంవత్సరం చేయాలి, అది ఎందుకు ఆగిపోయింది. ఈసారి మన జిల్లా ఉన్నతాధికారితో మాట్లాడి ఖచ్చితంగా దాన్ని కూడా పూర్తి చేస్తాము.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.